Hello cuties, good morning. ఎలా ఉన్నారు?
మేమైతే బాగున్నాం, మీరు అందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాం. సో మేము ఆల్రెడీ నిన్న ఒక వీడియో పోస్ట్ చేసినాం కదా, దాని కంటిన్యూషన్ అన్నట్టు ఈ వీడియో.
ఇది లంచ్ టైం అని చెప్పేసి లంచ్ కోసమని ఒక దగ్గర ఆగాం. అది దాబా కైండ్ ఆఫ్ ప్లేస్ అనమాట. అక్కడ వీళ్ళందరూ నాన్ వెజ్ థాలీ ఆర్డర్ చేశారు. నేను ఒక్కదాన్ని వెజ్, అంటే శ్రావ్య ఒక్కతే వెజ్ ఆర్డర్ చేసింది.
సో చాలా అంటే చాలా డేంజరస్ ప్లేస్, అంటే డేంజరస్ అని కాదు, ఫుడ్ అంతా బాగుంది, కాకపోతే ఒక మోసం లాగానే ఇది కూడా చిన్నగా. సో నాన్ వెజ్ థాలీ అని చెప్పారు కదా అని చెప్పేసి మేమేదో ఆశ పెట్టుకుని ఉండే నాన్ వెజ్ ఏదైనా మటన్ చికెన్ వస్తుంది కదా అని చెప్పేసి. కాకపోతే అక్కడ ఇచ్చింది ఏంటంటే నార్మల్గా జస్ట్ ఇట్లా సాంబార్ కైండ్ ఆఫ్ ఉంది ఒకటి గ్రేవీ, అది మటన్ గ్రేవీ అంట, అది ఒక్కటే నాన్ వెజ్. ఇదే దీన్ని ఇచ్చి ఇది నాన్ వెజ్ థాలీ అన్నట్టు, వెజ్ అంటే సాంబార్ ఇస్తారు అదే.
అలా అక్కడ లంచ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ మున్నార్ కని స్టార్ట్ అయ్యాం, బట్ మున్నార్ వెళ్ళే దారిలోనే కాస్త ఇంకా సిక్స్టీ కిలోమీటర్స్ అయితే కొడైకెనాల్ వస్తుంది. అంటే మున్నార్ వెళ్ళే దారిలో మధ్యలో డైవర్ట్ అవ్వాలి, ఒక సిక్స్టీ కిలోమీటర్స్ డైవర్ట్ అయితే కొడైకెనాల్ అని చెప్పి మేము కొడైకెనాల్ చూసి వెళ్దాం, ఇంకెట్లా లేట్ అయింది, ఇప్పుడు మున్నార్కి వెళ్ళినా కూడా నైట్ జస్ట్ స్టే చేయడం మాత్రమే, ఏం చూడడానికి ఉండదని చెప్పేసి మేము కొడైకెనాల్ బయలుదేరాం అనమాట.
సో అక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది, ఇది అక్కడ నుండి వ్యూ అన్నట్టు. ఒక వాటర్ ఫాల్స్ వస్తుంది చూడండి, అది హైలైట్ అసలు. ఆ మధ్యలోకి వెళ్ళి వచ్చే వాటర్ ఫాల్స్ మొత్తం గ్రీనరీ, క్రేజీ అంటే క్రేజీ ఉంది. మేము మస్తు అంటే చిల్ అయినాం, ఎంజాయ్ చేసినాం.
అవును
అంటే మేము ఇంకా మున్నార్ రీచ్ అవ్వలేదు, బట్ ఇక్కడే మంచిగా చిల్ అయినాం.
అవును. అండ్ ఇక్కడ మాకు యాక్చువల్లీ అందరి ఫోన్స్ ఆఫ్ ఉండే, అసలు ఒక్క ఫోటో తీసుకోవడానికి కానీ వీడియోస్ తీసుకోవడానికి కానీ లేదు. బట్ స్టిల్ ఏదో ఒక విధంగా మేము ఇట్లా ఒక చిన్న క్లిప్ తీసుకున్నాం, ఫ్యామిలీ క్లిప్. బట్ ఫోన్స్ లేకపోవడం వల్ల మేము ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేసామేమో.
నిజమే. సో ఇక మేము కొద్దిసేపు ముందుకెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం అన్నట్టు. సో ఎందుకంటే చీకటి అవుతుంది మళ్ళీ, అది అసలే ఏం ఘాట్ రోడ్స్ ఏం రోడ్స్ అంటారా, సో అట్లా కదా, ఎందుకు హిల్ స్టేషన్ కదా అని చెప్పేసి మేము ముందుగానే కొంచెం రిటర్న్ అయిపోయినాం మున్నార్కి మళ్ళీ.
ఘాట్ రోడ్స్. అవును, ఇంకా ఆ ప్రకృతిని మీరు చూడొచ్చు, ఎంత క్రేజీ అంటే క్రేజీ, వేరే లెవెల్ వ్యూ ఉంది.
సో మేము కిందికి వచ్చేసి ఒక దగ్గర రూమ్ తీసుకున్నాం, ఎందుకంటే మున్నార్కి ఇంకా సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ ఉండే. సో వెళ్ళడం ఇప్పుడు పాసిబుల్ కాదు, ఎందుకంటే అక్కడ కూడా రోడ్స్ అన్ని ఇట్లా ఘాట్ రోడ్స్ అట్లా ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఇక్కడ రూమ్ తీసుకొని
యా, మేము తీసుకొని కుక్ చేసుకొని ఉండే. టీ మా మమ్మీ పెట్టారు, చాలా బాగుంది. అండ్ వంట కూడా చేసి ఉండే, అంటే మార్నింగ్ తినడానికి అని చెప్పేసి మిల్ మేకర్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది అని చెప్పలేను, కానీ బాగుంది.
మేము యాక్చువల్లీ లాస్ట్ టైం వచ్చినప్పుడు కొన్ని దారుణాలు జరిగినాయి అక్కడి ఫుడ్ తినడం వల్ల ఇదంతా ఇవ్వడం.
మా చెల్లికి డయేరియా అయింది.
సో నాకు కాదు అక్కకి అయింది పాపం, తిరువనంతపురం టెంపుల్లో చాలా ఇబ్బందులు పడ్డది. తీస్తాగానే వావ్ అయితే చాక్, ఇదేం చాక్లెట్ రా?
మహాలాక్టో లాక్టో కింగ్
కాదు, లాక్టో కింగ్ అంట.
నా సాక్స్.
Chocolate.
మేము వెళ్ళే దగ్గర ఒక వ్యూ పాయింట్ అనిపించింది మాకు, అందుకని చెప్పేసి ఇక్కడ ఆగి కొన్ని ఫొటోస్ అట్లా తీసుకుందామని చెప్పేసి ఆగినాం.
యా, చాలా బ్యూటిఫుల్ ఉండే. యాక్చువల్లీ అప్పటికే మా ఫోన్స్ అందరివి యా ఆల్మోస్ట్ డెడ్ అయిపోయినాయి.
ఆల్మోస్ట్ డెడ్ అయిపోయినాయి.
బట్ ఎలాగోలా ఒక క్లిప్, మళ్ళీ ఇక్కడ కూడా ఒక క్లిప్ తీసుకున్నాం. ఎంత క్యూట్ ఫ్యామిలీ చూడండి.
జాక్స్ అయితే నిద్రలు ఉండే, యాక్చువల్ వాడు పడుకున్నాడు కానీ ఇక ఫ్యామిలీ ఫోటో అంటే వాడు ఉండకుండా ఎట్లా అని చెప్పేసి పట్టుకొని వచ్చినాం.
యా, నేను మా మమ్మీని వీడియో తీస్తున్నా, మా డాడీ ఏమో ఆకలేసి ఇంకా వెళ్దాం పదా వెళ్దాం పదా అంటున్నారు.
యాక్చువల్ చాలాసేపు ఓపిక పట్టిండు కానీ అంటే ఇంకో కొద్దిగా లేట్ అవుతుంది, మళ్ళీ అంటే చీకటి అవుతుంది కదా, వెళ్ళాలి కదా మనం చాలా డిస్టెన్స్ అని చెప్పేసి అలా పెట్టిండు ఫేస్.
యా అవును. సో ఇంత బ్యూటిఫుల్ మేఘాలు చూడొచ్చు మీరు, కొండలు, మేఘాలు, ఆ గ్రీనరీ, వావ్,
అసలు మనం ఎంత వీడియోలో వేసినా కూడా డైరెక్ట్ వచ్చే ఎక్స్పీరియన్స్ అయితేనే ఆ ఫీల్ అనేది అది అర్థమవుతుంది, ఎగ్జాక్ట్ ఏమనిపిస్తుంది అనేది.
మీకు అర్థమవుతుంది. ఆకాశాన్ని కొండల్ని మేఘాలు కలుపుతున్నాయి, మీరు చూడొచ్చు అక్కడ.
ఎంత క్రేజీ ఉంది కదా అసలు ఆ వ్యూ అయితే, ఫుల్ ఎగ్జైటెడ్ మేము వాడికి వెళ్ళి.
యా అసలు అవును. సో అసలు ఎక్కడ చూసినా మనకి ఇక ఎంత దూరం చూస్తే అంత దూరం గ్రీనరీయే ఉంటది అనమాట.
గాయ్స్, సో ఇది డే టూ, డే టూ ఏనా మనం నేనన్నా వచ్చినా?
హలో గాయ్స్. Yes, date
సో డే టూ మేము ఈరోజు మున్నార్ మున్నార్ వెళ్తున్నాం. సో ఆన్ the వేలో ఈ లొకేషన్ కనిపించింది మాకు, మీరు చూస్తే అర్థమైతే వెనకాల అసలు ఏంటి ఆకాశాన్ని అంటే మబ్బులు ఇంకేమేమో ఉన్నాయి.
crazy అంటే క్రేజీ ఉంది. ఓ my God, మబ్బులు.
ఎంత బాగుంది, ఎటు చూసినా గ్రీనరీ. చెప్పక ఇంకా నీకు ఎలా అనిపిస్తుంది?
నాకా నువ్వు కొంచెం కెమెరాను ఒక దగ్గర పెడితే బాగుంది అనిపిస్తుంది.
సో సారీ గాయస్, ఓకే చెప్పండి గాయస్.
అదేంటిరా మొత్తం లైటింగ్.
ఏమైంది గాయస్ నా ఫోన్కి, నాకు అర్థం కావట్లే. ఓకేనా,
హాయ్ క్యూటీస్, మేమైతే ప్రకృతి ఒడిలో తల దాచుకుంటున్నాం.
ఇట్లా హగ్ చేసుకున్నట్టు అనిపిస్తుంది.
యా సో కూల్. అబ్బా ఇంత క్రేజీ ఉందా, పైన ఒక చిన్న ఇల్లు ఉంది చూడరా.
అది కదా అసలు ఎటు చూసినా గ్రీనరీ, పిచ్చి లేచిపోయింది.
వా అబ్బా ఎస్ క్రేజీ ఉంది.
సెకండ్ టైం వచ్చినాం అయినా కూడా కొత్త చూసినట్టు అనిపిస్తుంది కదా, అంటే కొత్త కొత్తగా మస్తు అనిపిస్తుంది.
Yes
మీరు కూడా చూడండి video last వరకు.
yes mummy say hi.
Hi చెప్పమ్మా.
పాపం మా మమ్మీ మా ఇద్దరికి తీయడంతోనే సరిపోతుంది.
అవును గాయస్, సారీ గాయస్.
యా
సో మా డాడీ ఆల్రెడీ వీడియో తీసేసి అక్కడ రోడ్డు క్రాస్ చేస్తూ వెళ్తున్నారు చూడండి. మళ్ళీ వెళ్ళి కార్లో కూర్చుంటుండు. ఒకసారి వచ్చి ఇదంతా షూట్ చేసుకొని వెళ్ళిపోయిండు మళ్ళీ. సో ఇక్కడ నేను ఎంత కష్టపడుతున్నానో మీకు అర్థమై ఉంటుంది. అక్క ఎత్తుకో ఎత్తుకో ప్లీజ్ రా ఎత్తుకోరా నన్ను ఒకసారి ఇప్పుడు బతలాడుతుంది.
అంతా అబద్ధం,
సో ఎత్తుకోవడానికి ట్రై చేసిన బట్ నో యూజ్ ఫ్రెండ్స్.
ఎందుకంటే నేను అప్పుడే బూస్ట్ తిన్నాను, సో నాకు చాలా బలం వచ్చింది, ఇంకా లేపలేకపోయింది.
సీన్ లేదు, అంత సీన్ లేదు. ఎంతైనా ఈ మధ్య కొంచెం వెయిట్ పెరగాలి.
ఏ నో, ఇంకా నేను వెయిట్ లాస్ అయినా అని ఫీల్ అవుతున్నా బూస్ట్ తినడం వల్ల.
Joke, just kidding.
సో ఇంకొంచెం దూరం పోయినాక మనకు టీ ప్లాంటేషన్ వచ్చింది. అసలు క్రేజీ అంటే క్రేజీ ఉండే ఆ వ్యూ, అంటే పెద్ద పెద్ద చెట్ల మధ్యలో మొత్తం గ్రీనరీ క్రేజీ ఉంది. సో కొన్ని ఫొటోస్ ఇక్కడ కూడా తీసుకుందాం ఆగుదాం అని చెప్పేసి అక్కడనైతే ఆగినాం మేము.
యా, అలా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాం. ఇక్కడ మేము tea కూడా తాగాం కదా లడ్డు, ఇక్కడ ఆగిన చోట.
అవును, వచ్చేటప్పుడు తాగినాం టీ, ఇది వెళ్ళేటప్పుడు అన్నట్టు.
యా ఓకే, ఇప్పుడు టీ ప్లాంటేషన్స్ లోకి ఎంటర్ అయ్యే ముందు అనమాట, పక్కన టీ ప్లాంటేషన్ ఉంది ఒక హండ్రెడ్ స్టెప్స్ దూరంలో.
సో ఇక నడుచుకుంటూ వెళ్దాం, ఎందుకంటే రోడ్ మీద ఆపలేం కదా కారు అని చెప్పేసి మేము ఇట్లా సైడ్కి ఆపుండే కొద్దిగా.
మంచిగా అవును, మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అంటే. ఆహా, ఇది
ఇట్లా ఆ టీ చెట్లను ఏంటి ఆకులని అవన్నీ మనం ఇట్లా తెంపుకొని పట్టుకుంటే అసలు క్రేజీ అనిపిస్తుంది. ఎందుకంటే మనం డైలీ టీ తాగేటోళ్ళం, అదే తోటలోకి వెళ్తే ఎంత మంచిగా అనిపిస్తుంది.
అది ఒక ఎమోషన్.
సో వీళ్ళందరూ వీళ్ళ పనులలో ఉంటే నేను ఎంజాయ్ చేస్తున్నా, నేను ఓన్గా
యా, నేనేంట్రా ఇక్కడ ఏం చేస్తున్నాను?
ఏం చేస్తున్నావా అని ఆలోచిస్తున్నాను, ఇక్కడ ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాను.
యా, ఇంకా మా డాడీ మా మమ్మీ వాళ్ళు వాళ్ళు చూస్తున్నారు.
వాళ్ళ క్యూట్ చూడండి, మా డాడీ మా మమ్మీని వీడియోస్ ఇస్తుండు, ఎంత క్యూట్ అసలు.
అవును, చాలా cute fellow. ఇంకా
So this is my family.
Cute family.
ఇక జాక్సన్ తీసుకురాలే, ఎందుకంటే వాడు ఈ టీ ప్లాంటేషన్లో వస్తే పారిపోతాడు తప్పిపోతాడు అని చెప్పేసి.
అంతే అంతే. డాడీ నిన్నేదో పని చేశారా నీ మీద ఏదో
ఏమని
ఏమో నీకే తెలియాలి, అప్పుడు విన్నది నువ్వేగా.
అవునా.
వావ్,
సో అక్కడ మేము అనుకోకుండా ఇద్దరం సేమ్ పోజ్ పెట్టినాం అసలు చూసుకోకుండా కదా, అది క్రేజీ.
యా,
కొన్ని ఫొటోస్ చూసినప్పుడు మేమే షాక్ అయినాం అసలు అలా ఇలా రా అని,
మేము ట్విన్స్ అయ్యింటి కొంపతీసి.
అలాగే అనిపించింది కదా.
యా, సో ఇక్కడ మేము ముగ్గురం కూడా ఏదో టైం పాస్ చేస్తున్నాము, ఏదో ఆటలు ఆడుతూ. ఆ టైంలో మా మమ్మీ వీడియో తీసారనమాట.
అసలు క్యూట్ ఉంది ఇది కూడా కదా, ఈ ఫ్రేమ్ మా ముగ్గురిది క్యూట్ అనిపించింది.
యా, క్యూట్ ఉంది. అవును, చాలా అంటే చాలా క్యూట్.
అన్నీ అక్కడ పంచలు వేసుకుంటాడు మొక్కల మీద ఒక అమ్మ మీద వేసుకుంటాడు, ముఖ్యంగా అమ్మ వీడియో తీస్తుంది కదా.
యా,
సో ముందు చూస్తే మీకు అర్థమవుతుంది అమ్మ కెమెరా పట్టుకుని ఆగుతలేదు అసలుకే, మా ముగ్గురిని వీడియో షూట్ చేస్తుంది.
వా
సో
వావ్, ఎంత క్యూట్ అంటే మా మమ్మీ ఆ కెమెరాలో ఫోటో ఒక్కటి కూడా కరెక్ట్ రాలే, బట్ ఏదో ప్రొఫెషనల్ కెమెరా మ్యాన్ లాగా అసలు నేను తీస్తా నేను తీస్తా అని చెప్పి తీస్తుండే. చాలా క్యూట్ ఫెలో అది, చిన్న పిల్ల మా మమ్మీ అయితే.
సో అక్కడ నుండి ఇక టీ తాగుదామని చెప్పేసి ఫస్ట్ చెప్పినాం కదా, అక్కడ ముందు ఉండే కదా షాప్, ఆ షాప్కి వచ్చినాం.
ఆ ఆ ప్లేస్ లో అవును
సో అల్లం టీ అయితే తీసుకున్నాం, బట్ అంత టేస్టీగా ఏం లేదు,
అంత టేస్ట్గా లేదు. బన్స్ కూడా తీసుకున్నాం, దాని కాంబినేషన్ యా ఓకే, అంటే ఆ బన్ వల్ల తాగగలిగామన్నమాట.
అట్లయితే అస్సలకే తాగలేం నిజంగా. Hey guys, So మేము మున్నార్ వచ్చినాం కదా, ఒక ఒక ప్లేస్కి వెళ్ళినాం, ఒకటో ప్లేస్ అక్కడనే చీకటి అయింది.
Hello guys. Hi guys. ఏం ప్లేస్?
చాలా అద్భుతంగా.
ఇలా చేస్తుంది అనమాట మా చెల్లి. ఎలా అంటే ఇలా ఒక్క ప్లేస్ లోనే గంటలు గంటలు ఉంటది.
సో రివర్స్ ఫ్రెండ్స్ అక్క అది ఇప్పుడు చాయ్ తాగి బండి తిన్నాం.
Not me friends.
ఇదేమో జాక్ సైడ్ కోసం.
కొంచెం దాచిపెట్టాం. సో ఒక టీ తాగేసి మళ్ళీ కొంచెం ముందుకు వచ్చినాం, ఎందుకంటే మేము యాక్చువల్లీ మంచి రూమ్ కోసం సెర్చ్ చేస్తున్నాం అన్నట్టు. సో ఎక్కడ బాగుంటది అని చెప్పేసి అన్ని రెండు మూడు చూసినాం యాక్చువల్లీ, బట్ ఫైనల్గా ఒకటి దొరికింది. మేము వచ్చే దారిలో మాకు ఆవులు కూడా కనిపించిండే. అంతకుముందు అక్కడ అక్క పెడుతుండే కాబట్టి వాటికి ఫుడ్ పెడుతుంది అన్నట్టు మధ్యలో ఆగి. అసలు అది మాత్రం నార్మల్ మన ఆవులు లెక్క మంచి ఆవులు లెక్క కనిపిస్తలేదు. అంటే తినే తినేటప్పుడు తిన్నది కానీ తర్వాత నిమ్మిడికి వచ్చినట్టు.
ఏ ఎందుకు పాపం క్యూట్ అవ్వాలి కూడా. అవును,
మేము మున్నార్లో ఉన్నాం కదా, ఇక్కడ కూడా అక్కడ ఆవులు ఒక ఒక కంత్రి ఆవు అక్క అక్క ఏమొస్తుంది. సో ఇక్కడ ఒక ఆవు కనిపించింది మాకు. అక్క ఇక్కడ కూడా ఆగకుండా ఇవరాక ఫుడ్ పెట్టి వాళ్ళకి సంథింగ్ ఏదో మేము శనగల శనగలు తీసుకొచ్చినాం అన్నట్టు.
శనగలు
సో అవి వేసి ఇప్పుడే అక్కడ ఇక్కడ ఉంది ఆవు, అక్కడ ఉంది కదా అక్కడ అమ్మ చూపిస్తా,
ఆవు మా మమ్మీ కాదు.
మమ్మీ కాదు మమ్మీ వెనకాల ఉంది. సో పెట్టేసి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం అన్నట్టు. యాక్చువల్లీ రూమ్ కోసం, మంచి రూమ్ కోసం సర్చింగ్, అంటే ఇట్లా కొంచెం గ్రీనరీలో మంచి లొకేషన్లో ఉంటే బాగుంటుంది
దేవుడు మనందున్నాడు,
అని చూస్తున్నాం.
లేకపోతే గుర్తు రాపో.
అర్థమవుతుందా? మున్నార్ వచ్చావు నువ్వు, అర్థమవుతుందా నీకు? ఫస్ట్ ట్రిప్ అనేది లైఫ్ లో. ట్రిప్ ఇంత చిన్న త్రీ మంత్స్ కూడా టీ తాగలేదా? నాకు కాదు కాదు. సో మేమైతే ఇక బయట ఎక్కడ స్టే చేయడం వద్దు, మున్నార్కి వెళ్దాం అక్కడే స్టే చేద్దాం అని చెప్పేసి మున్నార్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. అసలు మనం పైకి వెళ్తున్న కొద్దీ ఈ ఫాగ్ అనేది క్రేజీ అంటే క్రేజీ. అసలు మేము నిన్న జరిగిన మొత్తంలో ఈ ఫాగే క్రేజీ. అంటే వెళ్తున్న కొద్దీ ఇట్లా చల్లగా
యా, అసలు ఎంత దట్టంగా ఉన్నాయంటే ఆ ఫాగ్, అసలు మన వెహికల్ కూడా కనిపించట్లే, అసలు రోడ్ కనిపించట్లే, చుట్టుపక్కల చెట్లు కనిపించట్లే.
రోడ్ కూడా కనిపించట్లేదు.
చాలా క్రేజీ అంటే క్రేజీ ఎక్స్పీరియన్స్. ఎంత చల్లగా ఉండే అంటే ఇట్లా ఫ్రీజింగ్ అన్నమాట, ఫ్రీజింగ్ టెంపరేచర్ ఉండే అప్పుడు.
మేము ఏమనుకున్నామంటే అసలు ఈ వచ్చిందే నయమైంది, ఎందుకంటే అది ఎక్స్పీరియన్స్ మిస్ అయ్యేటోళ్ళం కదా అనిపించింది మాకైతే.
యా, అంటే అంత నైట్ మేము అనుకున్నాము ఇక అక్కడే స్టే చేసి మున్నార్కి రేపు మార్నింగ్ వెళ్దామా అని. బట్ అంటే ఆ డెస్టినేషన్ కి లాస్ట్ మున్నార్ అంటే ఇంకో సెవెంటీన్ కిలోమీటర్స్ ఉండే అన్నమాట
సో రావడం వల్లనే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయిందని చెప్పేసి మేము తర్వాత అనుకున్నాం. సో ఫైనల్ గా మున్నార్కి అయితే రీచ్ అయిపోయినాం.
అనుకున్నాం. రీచ్ అయ్యా.
లోపలికి రాదండి ఇంకా ఇంత లోపలికా? ఆడ పెట్ట వాళ్ళు చెప్పారు ఏదన్నా ఇదా ఏది ఇప్పుడు గన్నేనా?
సో చెప్పు.
హలో గాయ్స్, ఇప్పుడే మేము రూమ్ చూడడానికి వచ్చాము.
హే గాయ్స్, అసలు చాలా సేపు సెర్చ్ చేసి అందమకు కొంచెం నీట్ గా ఉన్నది కావాలని చెప్పేసి ఆల్రెడీ వేరే దగ్గర కూడా చూసినాం.
అవును, యా,
కాకపోతే కొంచెం మ్యారేజ్ ఉండే. సో ఇప్పుడైతే మెయిన్ సిటీ లోపలికి వచ్చి ఇప్పుడే చూసాం, ఒకటి బాగుంది ఇక్కడ.
రూమ్ చాలా బాగుంది. Yeah,
So keep watching.
keep watching.
So మాకు ఇప్పుడే ఇక ఆయన ఎక్కడ దొబ్బేసింది, అంటే సంథింగ్ ఇక్కడ ఫ్రూట్ షాప్ ఇక్కడ ఉంది ఇక్కడ. సో దొబ్బేసిన అక్క ఇక్కడ ఉంది. సో ఫస్ట్ తీసుకొచ్చిన పండ్లు నేను తినేసిన కదా, సో మళ్ళీ సేమ్ రిపీట్ చేద్దామని చెప్పేసి పోయింది. ఈ వీడియో తీస్తున్నాను అక్కకి తెలియదు యాక్చువల్లీ. అక్కడికి వెళ్ళాక ఎవరు లేరు అనుకుంది, కాకపోతే ఒక ముసలతను ఉన్నాడు కదా,
వచ్చాడు, మాట్లాడాడు.
సో ప్లాన్ ఫెయిల్ అయింది అన్నట్టు అప్సెట్ లో ఉండే అప్పుడు అక్క.
యా,
సో ఫైనల్ గా ఇదైతే మా రూమ్, మేము స్టే చేసిన రూమ్ అన్నట్టు. సో బాగుంది యాక్చువల్లీ, మేము వచ్చినాక ఇవన్నీ పెట్టినాం.
స్పేషియస్ అండ్ యా మంచిగా త్రీ డబల్ కాట్స్ ఇచ్చారు.
సో ఇక్కడ జాక్ సార్ రాగానే వాడి ప్రతాపం చూపిస్తున్నాం మొత్తం.
ఉన్నాయి అన్ని సరుకులు కూడా కదా.
అంటే వేరే అనుకుంటున్నాం ఏంది, బీట్రూటా
లేదురా మన దగ్గర విత్ కాడాస్.
విత్ కాడాస్. Guys, so ఇప్పుడే రూమ్కి వెళ్ళాం.
Hello guys,
అక్కడ లగేజ్ అంతా పెట్టేసి మేము ఇట్లా జస్ట్ చూద్దాం. ఈ షీట్స్ బాగున్నాయి
మున్నార్ వీధుల్లో
కన్యాకుమారి.
ముద్దు గుమ్మలు.
సో ఇలా చూద్దామని చెప్పేసి బయటకైతే వచ్చినాం.
Yeah
బాగున్నాయి యాక్చువల్లీ ఇక్కడ ప్లేసెస్, అంటే మస్తు చల్లగా ఉంది
yeah it's freezing actually.
అసలు. ఇంకొక విషయం ఏంటంటే
So మేము సేమ్ మన షాప్ లో ఉండే సామాన్లే ఉన్నాయి.
ఇదేమైనా వేరే కంట్రీ ఆరా?
బట్ వేరే స్టేట్ కదా.
యా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ రూమ్స్ లో కూడా ఏసీ లేదు, ఫ్యాన్ కూడా లేదు, బట్ స్టిల్ కదా ఎంత చల్లగా ఉందంటే మనం వణుకుతాం, అంత చల్లగా ఉంది.
లేదా? సో మేము సూపర్ మార్కెట్ వచ్చాము. ఇక్కడ లడ్డు రైస్ ని పరీక్షిస్తుంది అనమాట. ఇక్కడ రైస్ అన్ని లడ్డుగా బొద్దుగా క్యూట్ గా ఉంటాయి, చిన్నగా మనం తినలేము.
అసలు కొన్ని తిందాం అనుకున్నారా,
అంటే మనకు మా లడ్డు రైస్ తినడం అలవాటు, జస్ట్ రా రైస్ తింటా ఉంటది.
కానీ నేను డైరెక్ట్ తినేసిన కొన్ని. ఇక్కడ అల్లం వెల్లుల్లి లేవు అసలు కనిపిస్తలేదు. సో గాయస్ మాకు అల్లం వెల్లుల్లి దొరకట్లేదు గాయస్.
అవును గైస్, అరే స్వామి నేను ఇలా తింటారా? ఓపెన్ చేసి
ఓపెన్ ఉందా?
ఓపెన్ లేదురా, కానీ కెమెరా ఉందా?
సో దొంగతనాలు అయితే అక్క ఎంత చెప్పినా మానట్లేదు గాయస్.
అల్లం Ginger garlic paste
వాళ్ళు కష్టమా? మేబీ ఇక్కడ లేదా ఏంటి? ఇక్కడ వాటర్ ఏంటి? సో ఇక్కడ అసలు అల్లం వెల్లుల్లి లేదు. మనకి ఎంత ఇంపార్టెంట్ అది అసలు. ఇక్కడ అలాంటి
ఉంటుంది, నీకు చదవరా కాదు, అదేం రాసిందో ఏమో, తమిళ్లో రాసిండొచ్చు, అదే కేరళ కన్నడ కేరళ ఏం రాసి ఉంటుంది బత్తే
ఇంగ్లీష్లో ఉన్నాయి. సో ఎంత ఎంత గో భయ్యా, very ginger garlic paste. So దొరకలేదు గైస్, మేము చాలా వెతికిన అసలు మొత్తం కళ్ళల్లో కళ్ళు పెట్టి వెతికినా కూడా దొరుకుతలేవు మాకు.
అంత లేదు, నీ కళ్ళు పనిచేయట్లేదు. మేము ఇప్పుడే షాప్ చేసాం ఫ్రెండ్స్, మున్నార్ మున్నార్లో షాపింగ్.
మున్నార్లో రోమింగ్ మొత్తం తిరుగుతున్నాం ఇక్కడ. ఇద్దరు వచ్చినాం బయటికి. ఇంకా
యా మేము ఇద్దరమే బయటకు వచ్చాం. అసలు ఇక్కడ ఎలాంటి ఇయర్ రింగ్స్ ఉంటాయో చూద్దామని
కొంచెం ఎక్స్ప్లోర్ అయితే తెలుస్తుంది కదా మనకి ఎలా అంటే ఇయరింగ్స్ ఉన్నట్టు కదా. సో ఒక లేడీస్ ఎంపోరియంకి వచ్చినాం ఇప్పుడే, ఏమన్నా బాగుంటే తీసుకుందాం అని చెప్పేసి.
తీసుకుందామని. ఎస్ ఫ్రెండ్స్, నేను షాప్ చేయాలి అనుకుంటున్నాను ఇయర్ రింగ్స్, ఏమైతుందో చూద్దాం. Stay tune to Sowmya Suddala official YouTube channel.
Soumya Suddala official.
Actually ఇప్పుడు టైం ఎంత అంటే it's nine twelve. Almost అన్ని షాప్స్ క్లోజ్ ఉన్నాయి, కానీ ఇంత తొందరనే మేము అలా బయటకి వచ్చాము టు షాప్ సంథింగ్.
ఇవేంటి ఎర్రగా పచ్చ పచ్చగా చాక్లెట్స్ రా తినాలనిపించట్లేదు నాకు ఏదో అవుతుంది. సో మేమైతే అన్ని రోమ్ చేసినాం. ఫస్ట్ అయితే వాక్ చేసుకుంటూ ఇట్లా అన్ని తిరుగుతా ఉన్నాం కొద్దిసేపు, అంటే ఏమేమి ఉన్నాయి ఇక్కడ అని చెప్పేసి చూస్తున్నాం.
నైట్ ఇంకా రూమ్ లో అంటే తినేసి బయటకు వచ్చామన్నమాట. కొంచెం అలా తిరుగుదాం, బయట ఏముంది ఎక్స్ప్లోర్ అవుదాం అని. ఆ నైట్ షాప్స్ ఆల్మోస్ట్ అన్ని క్లోజ్ అయ్యాయి, కొన్ని ఉండే ఓపెన్. అక్కడ లోకల్ ఫుడ్ ట్రై చేద్దాం అనుకున్నాం, బట్ భయం వేసింది లాస్ట్ టైం గుర్తు చేసి.
నిజంగా భయం వేసింది. మేము దగ్గర కూడా వెళ్ళినాం, అంటే కార్ దిగేసి వెళ్ళినాం, బట్ వెళ్ళాక అవి అన్ని చూస్తుంటే భయం అయింది నిజంగానే.
అవును, మళ్ళీ అంటే కోకోనట్ స్మెల్ వస్తున్నాయి అన్ని, ఎందుకులే ట్రై చేయడం అనిపించింది.
సో ఇక అక్కడ నుండి మళ్ళీ కొంచెం సేపు యాక్చువల్లీ మేము ఒక అడ్వెంచర్ లాగా చేద్దామని చెప్పేసి కొంచెం ముంగటికే పోయినాం, అంటే చీకట్లో అలా వెళ్ళినాం, కానీ భయపడి మళ్ళీ వచ్చేసినాం.
యా యాక్చువల్ నైట్ అడ్వెంచర్ చేద్దాం అనుకున్నాం. అంటే అక్కడిక్కడ ఘాట్ రోడ్ పై మంచిగా వెళ్ళి దయ్యంని చూసొద్దాం అనుకున్నాం.
దయ్యాలు ఏమైనా కనిపిస్తాయని చాలా వెతికినాం, కానీ ఏడ కనిపించలే. ఇక మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం. నాకే కొద్దిగా భయం అయినట్టు అనిపించింది, సో అందుకని చెప్పేసి.
యా మీరు ఆ మున్నార్ రోడ్స్ కూడా చాలా బాగున్నాయి కదరా మున్నార్లానే.
అవును, ఒక టెంపుల్ కనిపిస్తుంది, గణేష్ టెంపుల్.
ఇక్కడ యా గణేష్ టెంపుల్ ఉంది క్యూట్ గా.
సో అక్కడ ఆగి నార్మల్ దండం పెట్టుకొని వచ్చేసినాం అన్నట్టు. సో ఇది వాళ్ళ వ్లాగ్. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే
Please do like, share and subscribe to my channel, our channel Sowmya Suddala official.
So నేను ఇక్కడ ఎంట వెంట వీడియోలు పెడతా ఉంటా. So keep watching, do subscribe to my channel. Bye bye, take care.